స్మార్ట్ రేషన్ కార్డులతో పారదర్శకంగా రేషన్ సరుకుల పంపిణీ జరుగుతుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో జరిగిన క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి, పౌర సరఫరాల శాఖ జిల్లా అధికారి విజయ్ కుమార్ తదితరులతో కలిసి సోమిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్యూఆర్ కోడ్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డులను ఆయా లబ్ధిదారులకు చంద్రమోహన్ రెడ్డి అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రేషన్ పంపిణీలో చోటు చేసుకుంటున్న లోపాలను అరికట్టేందుకు స్మార్ట్ కార్డులను తీసుకొచ్చినట్లు చెప్పారు. మొట్టమొదట రాష్ట్రంలో రేషన్ కార్డుల వ్యవస్థను తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వందని ఆయన గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సర్వేపల్లి నియోజకవర్గ కన్వీనర్ కాకుటూరు రవీంద్రారెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు నీళ్ల మల్లికార్జున యాదవ్, బీజేపీ మండల అధ్యక్షుడు వేలపాలెం సంపత్ రెడ్డి, కృష్ణాపట్నం సొసైటీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, పలువురు టీడీపీ, బీజేపీ నాయకులు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ స్టేట్ వైడ్గా smart ration cards Q R code పెట్టి ఎవరు తీసుకున్నారు, ఎవరు తీసుకోలేదు, ఎంత సరుకు ఖర్చు అయింది, ఇవన్నీ ఒక క్లారిటీ ఉండేటట్టుగా సిస్టమ్ మొదలు పెట్టారు గవర్నమెంట్. చంద్రబాబు నాయుడు గారు దీన్ని వెరీ పర్టికులర్ మొదలైంది. అంతకుముందు ఏంటంటే అట తేవటం సరుకు ట్వంటీ థర్టీ పర్సెంట్ వాళ్ళకి ఇవ్వకుండా కేజీకి పది రూపాయలు ఇవ్వటం, ఆ వచ్చిన వాళ్ళు ముప్పై రూపాయలు నలభై రూపాయలకి అమ్ముకోవటం, ఇవన్నీ జరుగుతున్నాయి సివిల్ సప్లైస్ లో, ఈ రేషన్ షాపుల్లో. ఇప్పుడు అటు కాకుండా ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ తేవటం మంచి సిస్టమ్. ఇప్పుడు ఆ బళ్ళు వచ్చేది అంతకు ముందు జగన్మోహన్ రెడ్డి టైంలో, ఆ వచ్చిన గంటలో తీసుకోవాలా. సపోజ్ ఆ గంటలో ఇంట్లో లేకపోతే ఇంక వాళ్ళకి రేషన్ సప్లై లేదు, అటువంటి పరిస్థితి. అటు కాకుండా ఇప్పుడు ఎవరైతే అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు ముందే నెల ఇరవై ఆరో తేదీ నుంచి ముప్పై తేదీలో ఐదు రోజుల ముందే ఆ రేషన్ షాపు వాళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళకి సప్లై ఇచ్చేస్తున్నారు. మిగిలిన వాళ్ళకి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఈ స్మార్ట్ రేషన్ కార్డు ఎత్తుకోపోతే ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ లో ఏ రోజైనా ఏ గంటలో అయినా వాళ్ళు సరుకు తీసుకునే అవకాశం కల్పించారు. ఈ ఎవరికైతే అబౌవ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఇంటికి ఎత్తుకోపోయి ఇవ్వటం అనేది అవసరం. కుర్రోళ్ళకి అందరికీ ఇళ్ళకి ఎత్తుకోపోయి బళ్ళు ఎత్తుకొని ఇవ్వటం, ఆ బండి పోయిన తర్వాత దిక్కులేని ఈరోజు పదిహేను రోజులు తీసుకునే అవకాశం, మంచి సిస్టమ్ ఇది. సో ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఇంప్లిమెంట్ చేయటం అభినందనీయం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.